అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు ఓపీ అవుతుంది కదా, ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా. ఈ ఓపీలో ఈ వారంలో ఒక పేషెంట్ ఒక ఇష్యూ పట్టుకొని వచ్చాను. Interesting topic. పెరుగన్నంలో అరటిపండు తినాలా వద్దా, ఇది ఒకటి అడిగారు అనమాట. నిజంగా చాలామందికి ఈ పెరుగన్నంలో అరటిపండు తినడం అలవాటు ఉంటుంది. బాగా పండిన అరటిపండు దాన్ని తింటూ ఉంటారు. దీన్ని తింటే ఏమవుతుంది యాక్చువల్గా దాన్ని తెలుసుకుంటే అది తినాలా వద్దా అన్నది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పాత రోజుల నుంచి ఉంది, చాలా కాలం. చిన్నప్పుడు కూడా మేము చూసేవాళ్ళం, మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇళ్ళల్లో అలా తినమని చెప్పేవాళ్ళు. నేను కూడా తిన్నాను. ఎందుకు చెప్పేవాళ్ళు అంటే ఆ రోజుల్లో ప్రతి ఒక్కరి ఇళ్ళలో చాలా వరకు అరటి చెట్లు ఉండేటివి, కాయలు ఉండేటివి. కాకపోతే ఏంటంటే వాళ్ళ పని ఒత్తిడి కావచ్చు, దేనివల్ల అయినా సరే అంత ఎక్కువ సపరేట్గా వాటిని తినాల్సినటువంటి అవసరం ఉండేది కాదు, తినే టైం కూడా ఉండేది కాదు. First of all struggle for existence, ఇదే సరిపోతూ ఉండదు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆ పని ఈ పని. ఇప్పుడంటే అన్నీ స్విచ్లు ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి మనకు టైం దొరుకుతుంది. అప్పుడేమో ఇది దంచుకోవడం, రూపుకోవడం, ఊడ్చుకోవడం, నీళ్ళు చేదరాలు, వీటితోనే సరిపోయేది పని అంతా. అందుకని సపరేట్గా దాన్ని ప్రత్యేకంగా తినలేకపోయేవాళ్ళు. అందుకని ఏం చెప్పేవాళ్ళు అంటే పెరుగన్నంతో పాటు తినేసేయండి అని చెప్పేవాళ్ళు. అది ఒకటి. అంటే ఈ పెరుగన్నంలో మీరు ఈ అరటిపండు కానీ కలిపి తీసుకుంటే ఈ ఎనర్జీ బాగా ఎక్కువ వస్తుంది, విపరీతమైనటువంటి ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే పెరుగులో కాల్షియం ఉంటుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ రిచ్ ఉంటుంది పెరుగు, మజ్జిగ కాదు గుర్తుపెట్టుకోండి. పెరుగులో ఆ రోజుల్లో ఈ పెరుగు పాలు ఎక్కడి నుంచి వచ్చేది, ఆవు నుంచో లేకపోతే గేదె నుంచో వచ్చేది. అందుకని అవి ఎక్కడ వాటిల్లో మీకు కల్తీ అనేది ఉండేది కాదు. వెన్న కూడా అలాగే ఉంచేసేవాళ్ళు, తీసేవాళ్ళు కొంత తీసేవాళ్ళు, కొంత పిల్లలు ఉంటే మాత్రం ఉంచేసేవాళ్ళు అలాగే. సో దాంతోపాటు తీసుకుంటే మీకు హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా పెరిగేటివి బాడీలో. Good for skin, hair, eyes and brain బాగా పనిచేసేది. దానికి అరటిపండు కలిపితే పొటాషియం ఉంటుంది దీంట్లో, చాలా ఎక్కువ ఉంటుంది పొటాషియం. దాంట్లో సాల్యుబుల్ ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీ బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా చూస్తుంది ఒకటి. ఈ పొటాషియం వల్ల మీకు బీపీ అనేది ఎప్పుడు కంట్రోల్లో ఉంటుంది. ఎంత పని చేసినా, ఎంత స్ట్రెస్ లెవెల్స్కి గురైనా కానీ బీపీలు అప్పట్లో పెరిగే కాదు, హార్ట్ అటాక్లు వచ్చేవి కాదు.
అందుకని రిలాక్స్గా ఉండేవాళ్ళు. ప్లస్ దీన్ని తీసుకోవడం వల్ల ఫిల్లింగ్గా కూడా ఉండేది. కొత్త పెరుగన్నం తినేదానికన్నా దాంట్లో ఇప్పుడు మళ్ళీ పచ్చడి, ఊరగాయ ఇటువంటి వేసుకొని తింటే దాంట్లో ఉప్పు ఉంటుంది, అది తీసుకుంటే బీపీ పెరుగుతుంది. దానికి ఆల్టర్నేటివ్గా ఈ అరటిపండు వేసుకుంటే మీకు బీపీ తగ్గుతుంది, దానికి అగనిస్ట్గా పనిచేస్తుంది. శక్తి, ఎనర్జీ కూడా బాగా ఎక్కువ ఉండదు, ఆ పని చేసుకోవడానికి కూడా బాగా పనిచేస్తే ట్రిప్టోఫెన్ బాగుంటుంది కాబట్టి మీకు నిద్ర కూడా బాగా పడుతుంది. ఎందుకంటే అరటిపండులో ట్రిప్టోఫెన్ వల్ల మీ బాడీ, ఈ బ్రెయిన్లో ఈ సెరటోనిన్ ఇవంతా బాగా ప్రొడ్యూస్ అవుతాయి, దాంతో నిద్ర కూడా బాగా పడుతుంది. అందుకని తీసుకునేవాళ్ళు. బాగా లూజ్ మోషన్స్ అవుతుంటాయి కొంతమందికి, లూజ్ మోషన్స్ ఉండడము, అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు కాన్స్టిపేషన్ టెండెన్సీ వల్ల కాస్త బ్లడ్ పడ్డము, ఇటువంటి అయిన వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అల్సర్ ప్రాబ్లం, బ్లీడింగ్ అల్సర్స్ అంటే స్టమక్ లోపల ఉండేటువంటి మనకు మ్యూకస్ లేయర్లో అక్కడక్కడ గ్యాప్లు వస్తాయి. గ్యాప్లు వచ్చి మనం తీసుకున్న ఫుడ్ ఇరిటేట్ చేస్తుంది. అంటే ఫుడ్ తీసుకోగానే హైడ్రోక్లోరిక్ యాసిడ్ వచ్చేస్తుంది, అది కాస్త వెళ్ళి అక్కడ మధ్యలో గ్యాప్ ఎక్కడైతే వచ్చిందో లోపల ఉన్నటువంటి లేయర్ని ఇరిటేట్ చేయడం, దాన్ని అల్సర్ అంటాం. సో ఈ అల్సర్ ఫార్మేషన్ ఉన్న వాళ్ళని కాస్త ఉప్పు కారాలు తగ్గించి చప్పటి తిండి తినండి అని చెప్తారు. అటువంటి వాళ్ళకి ఈ అరటిపండు పెరుగన్నంలో కలిపి తినడం చాలా, అంటే పెరుగన్నమే తినండి చాలా వరకే అని చెప్తారు. ఎందుకంటే బ్లాండ్గా ఉంటుంది, దాంట్లో ఏం లేకపోయినా ఉత్తది కూడా తినేయచ్చు. అటువంటి వాళ్ళకి ఈ అరటిపండుతో కలిపి తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. పొటాషియం కూడా ఉంది. పొటాషియం మన బాడీలో సోడియం, పొటాషియం ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కాకుండా చూస్తుంది. ఒకటి, మోషన్స్ ఆగిపోతాయి, లూజ్ మోషన్స్ లాంటివి ఇమ్మీడియట్గా ఆగిపోతాయి. అల్సర్స్ బాగా తగ్గుతాయి, ఈజీగా తగ్గుతాయి. ఎన్ని రోజులైనా ఉండొచ్చు అనిపిస్తుంది ఆ పెరుగన్నము అరటిపండు తీసుకోగలిగితే. దాన్ని అంటే దాన్ని పిసికి కొంతమంది పిల్లలకైతే పిసికి పెట్టమంటారు, పెద్దవాళ్ళైతే పెరుగన్నం తింటూ అరటిపండు నంచుకోండి అని చెప్తారు. అలా కూడా తీసుకోవచ్చు. అలాగే ఇది తీసుకోవడం వల్ల మీకు first of all constipation problem రాకుండా ఉంటుంది. Good for liver, liver activity బాగా పెరుగుతుంది దీన్ని చేయడం వల్ల. గ్రీన్ బ్యాక్టీరియా అంటే మన కోలాన్ పెద్ద పేగుల్లో ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియా యాక్టివ్ అవుతుంది. ఎందుకంటే ఈ పెరుగు మీరు తీసుకునేది కాస్త కొంచెం పులిసింది తీసుకోమంటారు. ఎందుకంటే మామూలుగా అప్పుడే ఫ్రెష్ పెరుగు ఉందనుకోండి, దానికి అది తిని ఈ అరటిపండు తింటే చప్పగా అనిపిస్తుంది. అందుకని దాన్ని ఉప్పు వేయాల్సి వస్తుంది. ఉప్పు వేయకుండా బాగా పులిసిన పెరుగు అయితే కాస్త పులుపు తగులుతుంది. ఆ పులుపుకి మీరు తీసుకునేటువంటి అరటిపండు మంచి కాంబినేషన్ లాగా అనిపిస్తుంది. ఈ పులుపులో లాక్టోబాసిల్లస్ మీకు ఉంటుంది. లాక్టోబాసిల్లస్ వల్ల గ్రీన్ బ్యాక్టీరియా పెరుగుతుంది మీ బాడీ. గ్రీన్ బ్యాక్టీరియా పెరిగితే ఐబిఎస్ ప్రాబ్లమ్స్, అల్సరేటివ్ కోలైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. B12 generation బాగా అవుతుంది. మీ బాడీలో B12 deficiency రాదు. B12 deficiency రాకపోతే ఏమవుతుంది? నర్వ్స్ అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. బ్రెయిన్కి నర్వ్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అలాగే తక్కువ కాలంలో ఎక్కువ బరువు పెరగాలి అని అనుకుంటే ముందు మీరు తీసుకోవాల్సింది అరటి పళ్ళు. రోజుకు 6 అరటి పళ్ళు తినండి అని చెప్తాం మేము. అరటి పండు దాంతోపాటు పెరుగన్నం, ఇది తీసుకోగలిగితే చాలా ఫాస్ట్గా వెయిట్ పెరుగుతారు. ఎందుకంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి అరటి పండులో. ఆల్మోస్ట్ ఆల్ 100 గ్రామ్స్ మీరు తీసుకుంటే అరౌండ్ 120 వరకు మీకు క్యాలరీస్ వస్తుంది. దాన్ని దేంతో కలిపి తీసుకుంటే కాల్షియంతో కలిపి తీసుకుంటారు, బోన్స్కి ప్లస్ మజిల్స్కి బాగా పడుతుంది. అలాగే చాలామందికి కొంత అలవాటు వేగన్ డైట్ అని చెప్పి ఇటువంటివి చేస్తూ ఉంటారు. అటువంటివి చేసేటప్పుడు బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ నూనెలు ఇటువంటి వేసి తినడానికి ఇష్టపడరు. అటువంటి వాళ్ళకి బెస్ట్ చాయిస్ వచ్చి ఈ పెరుగన్నం, అరటిపండు దీన్ని తీసుకోవచ్చు. చిన్న పిల్లలకి చాలా బాగా పనిచేస్తుంది. గ్రోయింగ్ పీరియడ్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఈ థైరాయిడ్ ప్రాబ్లము అప్పుడే మెనార్క్ అయినటువంటి పిల్లలు, అంటే ఆడపిల్లలకి అప్పుడే పీరియడ్ స్టార్ట్ అవుతాయి చూసారా, అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా రోజుకు ఒకసారైనా దీన్ని తినిపించాలని చెప్తారు. దానివల్ల ఏమవుతుందంటే క్వాలిటీ ఎగ్ ప్రొడ్యూస్ కావడం ఒకటి, ప్లస్ గైనిక్ హెల్త్ అనేది బాగా మెయింటైన్ అవుతుంది, గ్యాస్ ఫార్మేషన్ ఇటువంటివి ఉండవు. ఓకే, కాబట్టి ఈ పెరుగన్నంలో అరటిపండు అనేది బెస్ట్ చాయిస్. కానీ డయాబెటీస్ వాళ్ళు తినొచ్చు అంటే ఒక అరటిపండు తినొచ్చు, పర్లేదు, ఏం కాదు, నష్టం ఏం లేదు, తీసుకోవచ్చు, దాన్ని మెయింటైన్ చేసుకోగలుగుతారు. ఎక్కువ మాత్రం తింటే వెయిట్ గెయిన్ అవుతారు, మనం చెప్పాం కదా. కాబట్టి ఒబేసిటీ ఉన్న వాళ్ళకి ఇది సూట్ కాదు, వెయిట్ గెయిన్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎవరు తీసుకోవాలన్నది క్లారిటీ వచ్చింది అనుకుంటారు. ప్రతిరోజు మామూలుగా జనరల్ హెల్త్ అయితే మీకు ఒబేసిటీ, డయాబెటీస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకపోతే రోజుకు ఒక్కసారి దీన్ని తీసుకోవడంలో బెనిఫిటే ఉంది కానీ నష్టమైతే లేదు, అద్భుతంగా పనిచేస్తుంది. సరేనా? కాకపోతే అరటిపండు పెరుగన్నంలో తినాలంటే అరటిపండు మంచిది ఉండాలి, కాస్త కెమికల్ బేస్డ్ లేని చూడండి. అప్పుడంతా కాల్షియం కార్బైడ్లో చేస్తున్నారు, దానివల్ల తీసుకుంటే వచ్చే లాభాల కన్నా నష్టాలు ఎక్కువ ఉన్నాయి. మంచి అరటిపండు చూసుకోండి. అరటిపండు ఏ అరటిపండు మంచిదన్నది మన వీడియో కూడా ఉంది చూడండి. ఎలా అరటిపండు సెలెక్ట్ చేసుకోవాలన్నది కూడా మనం చెప్పాం, దాన్ని చూసి మీరు జాగ్రత్తగా ఉండండి. సరేనా? తింటారా ఈరోజు పెరుగన్నంలో అరటిపండు? తినండి, బాగుంటుంది. మరి సరే, మరి వీడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.